Hi friends, welcome back to our channel Kalyan Vlogs.
Welcome back to another long video అండి. సో ఇక్కడ మేమైతే ఫ్యామిలీ మొత్తం కలిసి tamilnaduలో ఒక ఫేమస్ temple అండి. మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే ఈ temple ఉన్నట్లయితే చాలా మందికి అయితే తెలియదు. ఒక పల్లెటూరులో అయితే ఉంటుందన్నమాట. ఇది చాలా పురాతనమైన temple. ఇది 12వ శతాబ్దంలో అయితే నిర్మించిన temple అనమాట. tamilnaduలో తిరువంగాడు అనే విలేజ్లో అయితే ఈ ఆలయం అయితే నిర్మించబడింది. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేసాం అనమాట. సో ఇక్కడ మేము మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే ఆగాము. సో వీళ్ళిద్దరు కనిపిస్తున్నారు, వీళ్ళు మా ఇద్దరు బ్రదర్స్ అనమాట. ఇంకా అక్కడ నుంచి టిఫిన్ చేసుకొని అయితే మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సో ఇది tirupati నుంచి అయితే 92 కిలోమీటర్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలానే tiruthaniకి అయితే ఇది చాలా దగ్గర అనమాట. tiruthani నుంచి అయితే ఇది 32 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఈ ఆలయం వచ్చి tamilnaduలోని తిరువలంగాడు అనే ఊర్లో అయితే ఉంటుంది. ఈ ఆలయం పేరు వడారణేశ్వర స్వామి ఆలయము. ముందుగా ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే, ముందుగా కోనేరు దగ్గరకు అయితే వచ్చి ఇక్కడ మనం కోనేరులో అయితే నీటిని చల్లుకొని అయితే మనము ఫస్ట్ ఆలయం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, మనమైతే temple దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. సో మీరు ఈ కోనేరు చూసారంటే ఇది అయితే చాలా పెద్ద కోనేరు అనమాట. దాదాపు 1 కిలోమీటర్ పొడవు అయితే ఉంటుంది. సో ఇక్కడైతే నేను కోనేరులో అయితే ఇంకా నేను నా డాటర్ అయితే ఇక్కడ ఫిషెస్కి అయితే ఫీడ్ చేసామన్నమాట. సో మనం మొదటగా ఈ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ అమ్మవారి temple అయితే స్వామివారి ఆలయం బ్యాక్ సైడే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం ఏంటంటే ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడ మనస్ఫూర్తిగా ఏదన్నా కోరిక కోరి ఇక్కడ అమ్మవారికి దీపం అయితే పెట్టామంటే మనకు ఆ కోరిక అయితే తప్పకుండా తీరుతుందని ఇక్కడ ప్రజలైతే భావిస్తారు. మనకు చాలా చోట్ల అమ్మవారు అయితే కాళికాదేవి ఉగ్ర రూపంలో అయితే ఉంటారు. కాకపోతే ఇక్కడ ఏమంటే మనకి అమ్మవారు అయితే శాంతి రూపంలో అయితే మనకి దర్శనం అయితే ఇస్తుంది.
సో ఇప్పుడు మనమైతే అక్కడ అమ్మవారిని దర్శించుకొని మనమైతే ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. నేను ముందే చెప్పాను కదా, ఇది స్వామివారి temple బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనము టెంపుల్కి అయితే ఇది ఒక అరౌండ్ లైక్ ఒక 500 మీటర్స్ అయితే ఉంటుంది temple దగ్గరికి. సో బై వాక్ అయితే వెళ్తున్నాను అనమాట.
అప్పట్లో పాతకాలపు ఇల్లులు అయితే ఏ విధంగా, హౌసెస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూడండి.
సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనమైతే temple దగ్గరకైతే రీచ్ అయిపోయాము. ఇక్కడ మనము లోపలికి వెళ్ళాలి అంటే దాదాపు 3 ద్వారాలు అయితే దాటుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది మొదటి ద్వారము. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే రెండవ ద్వారము. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటి అంటే ప్రతిరోజు అయితే అభిషేకం అయితే జరుగుతుంది. కాకపోతే శనివారం రోజు 11 గంటలకి అభిషేకం అయితే జరుగుతుంది. ఆ సమయంలో లోపల స్వామివారికి అభిషేకం చేసిన నీళ్ళు అయితే వస్తూ ఉంటాయన్నమాట, అభిషేకం నీళ్ళు. సో అవి మనం తీసుకొని అయితే మన ఇంటికి తీసుకెళ్ళి మనము కూడా చల్లుకొని మన ఇంట్లో కానీ చల్లితే చాలా శుభం జరుగుతుందని ఇక్కడైతే భావిస్తారు. సో అదైతే ఆ విషయం కూడా చాలా మందికి తెలియదు అనమాట. ఇక్కడ మనకి మూడవ ద్వారం దగ్గర అంటే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మూడో ద్వారం దగ్గరే మనకైతే ఇక్కడ అంటే కోరికలు కోరుకొని ఇక్కడ దీపం అయితే పెడుతూ ఉంటారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఏదన్నా మనస్ఫూర్తిగా మనం అనుకున్నది మనసులో కోరుకొని ఇక్కడ స్వామివారికి అయితే దీపం పెట్టామంటే తప్పకుండా అదైతే నెరవేరుతుంది. మేమైతే ఇప్పుడే దర్శనం చేసుకొని అయితే బయట వచ్చాము. మాకైతే చాలా బాగా దర్శనం అయితే అయ్యిందనమాట. సో ఇక్కడ మనము దర్శనం చేసుకొని బయట వచ్చిన లెఫ్ట్ సైడ్ అయితే మీకు ఈ విధంగా అయితే ఉంటుంది గుడి లోపల. యాక్చువల్గా మేము ఈ temple కి రెండోసారి వస్తున్నాం అనమాట. సో ఎప్పుడు వచ్చినా ఈ విధంగా మేమైతే ప్రసాదం చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకైతే పంచి పెడుతూ ఉంటాం భక్తులకి. సో ఆ విధంగా అయితే మా తమ్ముడైతే ప్రసాదం అయితే పంచిపెడుతున్నాడు. ఇక్కడ మనం దర్శనం చేసుకొని బయట వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ గోశాల అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ temple కి సంబంధించిన గోశాల అనమాట. మీకైతే ఈ temple గురించి ఇంకోటి అయితే చెప్పలేదు. యాక్చువల్గా ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిచారనమాట. సో కాకపోతే ఒక రాగి చెట్టు కింద ఇక్కడ స్వామివారు అయితే వెలిచారు. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నిందనమాట. ఆ తర్వాత అప్పట్లో రాజులు ఈ గుడిని అయితే నిర్మించారు. ఇప్పుడు మనకి లోపల కనిపించే స్వామివారు కూడా స్వయంగా వెలిచిన స్వామివారే. ఇక ఇక్కడ మేమైతే దర్శనం చేసుకొని బయట అయితే వచ్చేసాము. బయట వచ్చిన తర్వాత temple కి అంటే గుడికి ఆపోజిట్ గానే ఒక చిన్న శివాలయం అయితే ఉంటుంది. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము.
ఈ శివాలయం వచ్చి మనకి మెయిన్ గుడికి ఆపోజిట్గానే కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, స్తంభాలకి మనకి ఏ విధంగా శిల్పాలు అయితే చెక్కబడి ఉన్నాయో చూడండి. సో ఈ temple కూడా చాలా పురాతనమైన temple అనుకుంటాను నాకు తెలిసినంత వరకు. ఇక మేము దర్శనం చేసుకున్నాం కదా, అక్కడ నుంచి బయలుదేరేసామన్నమాట. ఇంకా దారి మధ్యలో అయితే మేము ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అయితే తెచ్చుకున్నాము. సో ఇంకా లంచ్ టైం అయ్యేసరికి ఇక్కడ పక్కనే ఒక చిన్న మల్లె తోట. మీకు ఎంతమంది ఇలాంటి చోట మీకు భోజనం చేయాలనిపిస్తుందో ఒకసారి అయితే కమెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఇక్కడైతే మేము ఆగైతే ఇక్కడైతే లంచ్ చేసాము. ఇంక మేము లంచ్ చేస్తుండగానే చింటుగాడు అయితే వచ్చాడు. ఇంకా చింటుగాడికి కూడా కొంచెం అన్నం అయితే పెట్టామన్నమాట. ఇక మేమైతే లంచ్ చేసేసి ఇక మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పాను కదా tiruthani దగ్గర అని, ఇంకా దారిలో వెళ్తున్నాం కదా tiruthani కూడా స్వామివారిని దర్శనం చేసుకుందామని tiruthaniకి కూడా వెళ్ళాము మనం. మామూలుగా మనము tiruthaniకి వచ్చినప్పుడు పైకి వెళ్తాము కదా, అక్కడ చాలా వరకు మన ఏపీ వెహికల్స్ అయితే లోపలికి పై వరకు ఎంటర్ చేయరు. కాకపోతే మేము వెళ్ళిన టైంలో అయితే ఎవరు లేరు. సో మేమైతే పైన వెళ్ళి పార్క్ చేసాము. ఇక్కడ చూసారు కదా, వెహికల్స్ కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. మామూలుగా సండే ట్యూస్డే ఆ టైంలో వెళ్ళారంటే కొంచెం రష్ అయితే ఉంటారనమాట టెంపుల్లో. సో ఇక్కడ ఏమంటే ఇక్కడ రెండు దర్శనాలు అయితే ఉంటాయి. ఒకటి ఫ్రీ దర్శనము, ఇంకోటి వచ్చి 100 rupees token. So 100 rupees token అయితే చాలా రష్ ఉన్నారనమాట. ఫ్రీ దర్శనం అయితే చాలా ఫ్రీగా అయితే అయిపోయింది దర్శనం మాకు. సో మాకు అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. చాలామంది వీడియో చూసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయగలుగుతాను. మనమైతే 1000 సబ్స్క్రైబర్స్కి కొంచెం దగ్గరలో అయితే ఉన్నాము. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్.